ఆఫీస్ సర్కారీ ప్రజాధనంతో ట్రోలింగ్ పైత్యం, కాంగ్రెస్ సవారీ. ఏంది? పార్టీ సోషల్ మీడియాకు కేరాఫ్గా ప్రభుత్వ కార్యాలయం HGCL హాకా భవన్ కేంద్రంగా ఫేక్ పోస్టుల తయారీ. పార్టీ socialmeadia బృందాలకు ప్రత్యేకంగా సదుపాయాలు. ఏకంగా కార్పొరేషన్ చైర్మన్ల నేతృత్వంలో ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు, విచ్చలవిడిగా నకిలీ ఖాతాలు, పేజీలు సృష్టించి దుష్ప్రచారం. కేసీఆర్, ktr, బీఆర్ఎస్ కీలక నాయకులే లక్ష్యంగా దాడి. రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిత్వ హననం చేసే పోస్టులు, ప్రజాధనం లూటీ, ప్రజాస్వామ్యాన్ని కూనీపై విమర్శల వెల్లువ. ప్రభుత్వ కార్యాలయాలు ప్రజలకు సేవ చేసే కేంద్రాలుగా ఉండాలి కానీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేయాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్వచనాన్ని తిరగరాసింది. GHMC Hyderabad growth corridor limited కార్యాలయాన్ని హాకా భవన్లోని TSTS ఆఫీస్ను తమ విష ప్రచారం కేంద్రంగా మార్చుకుందన్న ఆరోపణలు కూడా వెలువెత్తుతున్నాయి. కార్పొరేషన్ చైర్మన్ల సారథ్యంలో ప్రత్యేక socialmeadia బృందాలు ఏర్పాటు చేసిందని, వారు ప్రత్యేక వసతులను వాడుకుంటూ నకిలీ పోస్టులను socialmeadia ఖాతాలు, పేజీలు, యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారని చర్చ జరగడం నిజం. అది వాస్తవం అండి. ఇది దారుణంగా ఉంది నిజంగా చెప్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రభుత్వానికి భర్త పూజ అయితే చేస్తారు విపక్ష పార్టీలు, పక్కా చేస్తారు. వాళ్ళ కేసులు కొట్లాటకి భయపడరు. అది ఏంది, నిన్న నేను ఏదో KTRకు సంబంధించి ఏదో పోస్ట్ చూస్తున్నా, హరీష్ రావు ktr కవితకు సంబంధించి కేసీఆర్కు సంబంధించిన పోస్ట్ ఉన్నది నా దగ్గర. అది సాయంత్రం 7:15 మేము ముంగట పెడతా. ఆ వీడియో చూసినాక మీ ఒపీనియన్ చెప్పుర్రి. నేనే చెప్తున్నా, ఇష్టానుసారంగా పెడతారు. అరే మనిషి భయ్ మానవత్వం ఉండాలి. నేను మా ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారు అంట రెస్పెక్ట్ ఇస్తా. అసలు మీడియాలో గారు, రండి, పొండి, సారు ఇవన్నీ ఉండేవి. ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. కొన్ని ఏంటంటే ఫేక్ జర్నలిస్టులు వచ్చింది కాబట్టి గారులు, గారండి, గీరండి అని రాస్తాలు పేపర్లలో నేను చూస్తున్నా. మరి ఏడ జర్నలిజం ఏం కథనో నాకు తెలియదు కానీ అవి పదాలే ఉండేవి. అరే దారుణంగా ట్రోల్ చేస్తున్నారు భయ్, చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఫోటోలను మీ ముంగట పెట్టి ఆ పీడిఎఫ్ను కనుక మీ ముంగట పెడితే మీరు మీ కాళ్ళకున్న చెప్పులను తీసుకొని పెడతారు. ఎక్కడ ఏంది కథ ఏంది అని అడుగుతారు తెలుసా. అరే వ్యక్తిగత కుటుంబాలను డ్యామేజ్ చేస్తారు. మీకు రాజకీయం చేయరకపోతే గమ్మున ఇంట్లో ఉండుర్రి. కానీ ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా హననం చేసుడు ఎక్కడదండి? ఎవరు ఇచ్చిర్రండి మీకు పవరు? ఆ వ్యక్తి యొక్క సామ్రాజ్యం ఏమైనా చిన్నగా ఉంటుందా? వాడు 100 మందినో 20 మందినో పంపిస్తే ఏంది మీ పరిస్థితి? చిల్లర చేష్టలు చిల్లర కథలు కాకపోతే what nonsense ఇది. తెలంగాణ రోతన ఏంది ఇది? ముఖ్యమంత్రి గారు గలీజ్గాలు తయారవుతారు ఈ తెలంగాణలో. తయారెందుకు చేస్తున్నారు మీరు? మొత్తం దరిద్రంగా ఉన్నాయి ఆ పోస్టులు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. అదేంది హీరోయిన్ల ఫోటో వేసి వాళ్ళ కుటుంబాల ఫోటోలు వేసి ఏంది ఇది అసలు? తెలంగాణలో ఏమనుకుంటున్నారు మీరు? ఎప్పుడన్నా గిసొంటి రోత చూసినామా మనం? అరే గత ప్రభుత్వం మీద కూడా ఇంత దారుణంగా ట్రోల్ చేయలేదండి. వాళ్ళ వ్యక్తిగత కుటుంబాలు, వాళ్ళ భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళకి అమ్మా నాన్న ఉంటారు, అత్తామామ ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. ఏందా ట్రోలింగ్? సిగ్గు అనిపిస్తలేదా చేస్తే ఎదవలకు? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరు రాబోయ్, మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరు, నీకు కూడా భార్య ఉండే ఉంటుంది కదా, ఏందది? మరీ దారుణంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ktr, హరీష్ రావు, కవిత మీద ఏందా ట్రోలింగ్స్? రాజకీయంగా చేయండి భయ్, తప్పే లేదు అది.
అదే మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద చేయరు, తెల్లారి సీసీఎస్లు ఉండకపోతే నన్ను అడుగురు. మరి ప్రభుత్వం మీద దీని మీద చొరవ తీసుకోకపోతే ఏమైతే తెలుసా? ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ ఒక మాట చెప్తున్నా, అన్న మీరు అనుకుంటారు ఇలా ముఖ్యమంత్రి నేనే, నా ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటాయి, 5 ఏళ్ళు కాదు మీరు డిసెంబర్ దాకా ఉండు ఎక్కువనే నాకున్న సమాచారం, కానీ సరే 5 ఏళ్ళు ఉండుర్రి, నేను ఉండాలనే కోరుకుంటాను. నీకు ఆపద వచ్చినప్పుడు నేను కాపాడుకుంటాం, కానీ మా తెలంగాణ ప్రాంత ప్రజలు 5 ఏళ్ళు ఉండు. ఈరోజు ఈ సోషల్ మీడియాలో ఈ ఫేక్ దుష్ప్రచారం చేపిస్తున్నారు కదా మీరు, ఏది అడ్డగోలుగా హీరోయిన్ల ఫోటోలు వేసి, లేకపోతే అమ్మాయిల ఫోటోలు వేసి, వాళ్ళ కుటుంబ సభ్యులది వేసి, లేకపోతే వాళ్ళ ఎవరెవరి ఫోటోలు వేసి ఆగమాగం చేస్తున్నారు కదా. ఇన్ కేస్ రేపు ఇదే socialmeadia మీ మీద మీ కుటుంబాల మీద పడదన్న గ్యారంటీ ఉండదు కదన్నా. వాళ్ళదైన కుటుంబమే, మీదైన కుటుంబమే, మనది ఎవరిదైనా కుటుంబాలే. వ్యక్తిగత హననాన్ని మానమని నువ్వు ఆదేశాలు ఇయ్యి, లేకపోతే అది కట్టలు తెంచుకున్న తర్వాత ఇంకెవరు ఆపలేరు. ఏంది ఈడ ఊకొని మేము ఒక 50,000 పోస్టులు తయారు చేస్తాం, పెద్ద అదా ఏదో ఒక ఫోటో వేసుడు, ఫేస్ బ్లాక్ వేసుడు, ఈ కథ ఆ కథ అని పెడితే ఎంతసేపు అవుతుంది? కరెక్ట్ కాదు ఇది, ఇది పద్ధతి అస్సలే కాదు. నేను చెప్తున్నా ఏ కార్పొరేషన్ చైర్మన్ నేను చెప్తున్నా, ఒంట్లో సావ సావకపోతే, రక్తం అనేది లేకపోతే నువ్వు నీకు నచ్చినట్టు చేసుకో. కానీ నేను మనిషిని, నాకు మానవత్వం ఉన్నది, నాకు కుటుంబం ఉన్నది, నేను ఏది ప్రజా జీవితంలో బ్రతుకుతున్నా అంటే ఇటువంటి చేయకూర్రి. నేను చెప్తున్నా కదా, ఇవన్నీ బంద్ చేసుకోర్రి. ఆ పోస్టులు చూస్తే నాకే ఒళ్ళు మండింది తెలుసా. అరే భయ్ ఏ పార్టీ అయితే నాకేంద్ర భయ్, రేవంత్ రెడ్డి నానద్దు, అట్లానే మీరు కేసీఆర్ అనద్దు, ktr అనద్దు, హరీష్ రావు అనద్దు, కిషన్ రెడ్డి అనద్దు, బండి సంజయ్ అనద్దు, ఎవరిని అనద్దు. మీరు వ్యక్తిగతంగా ఎవరికి ఆ రైట్ లేదు. ఫస్ట్ ఈ భూమి గడ్డ మీద ఉన్న ఏ ఒక్కడికి ఆ రైట్ లేదు. ఏదో పోస్టులు తెచ్చి ఆగమాగం ఆడివాడి ఏంది ఇది? ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? ఏమైపోతున్నది నా తెలంగాణ? బాధ అనిపించిందండి నిన్న, నాకు చాలా బాధ అనిపించింది ఈ రోత పాలన చూసిన తర్వాత. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది?